హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Mom of Yash Pandu. ఇది డిసెంబర్ ఫిఫ్త్ రోజు వ్లాగ్ అండి. అంటే ఆ రోజు మా పెళ్లి రోజు. మా పెళ్లి రోజును మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము అనే డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఉండబోతున్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆ రోజు మేమైతే మార్నింగే keesaragutta temple కి వెళ్ళామండి. ఇది హైదరాబాద్లో ఉంటుంది, ఘట్కేసర్ దగ్గర. చాలామందికి తెలిసే ఉండొచ్చు. చాలాసార్లు విన్నాను, వెళ్దామని కూడా అనుకున్నాం, కానీ ఏదో కారణాల వల్ల మిస్ అయ్యేది. మా ట్వెల్త్ మ్యారేజ్ anniversary కి ఇక్కడికి రావాలని రాసిపెట్టిందనుకుంటా. చూస్తున్నారు కదా, temple గుట్టపైన ఉంటుందండి. temple చుట్టూ చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది, విశాలంగా ఉంటుంది. చుట్టూ శివలింగాలు ఉంటాయి. దీనికి కూడా ఒక స్టోరీ ఉంది, అది నేను చెప్తాను. చూడండి temple అంతా ఎంత బాగుందో. మా వారు కాలేజ్ లైఫ్లో ఉన్నప్పుడు ఒకసారి వచ్చారంట, కానీ అప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ అయ్యాయి అని చెప్పారు. చాలా డెవలప్మెంట్స్ చేస్తున్నారు, అంతకుముందు కొంచెం వేరేలా ఉండేది అని చెప్తున్నారు. ఇక్కడ పెద్ద హనుమాన్ విగ్రహం కూడా ఉందండి, చాలా పెద్దగా ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా కనబడుతున్నాడో హనుమయ్య. అయితే ఈ temple చుట్టూతా శివలింగాలు ఉన్నాయండి. ఇవి ఎందుకు ఇలా బయట ఉన్నాయి అని నాకు అర్థం కాలేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను తెలుసుకున్నాను. సో దీనికి ఒక స్టోరీ ఉందండి, మీకు కూడా చెప్తాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. రావణ సంహారం తర్వాత శ్రీరాముడు ఈ కొండపైకి వచ్చాడంట. అయితే ఆ పాపం పోవడానికి శివలింగాన్ని ప్రతిష్ఠించాలని అనుకుని హనుమంతుల వారిని శివలింగాన్ని తీసుకురమ్మని పంపించారంట. అయితే అనుకున్న ముహూర్తానికి హనుమంతుడు శివలింగాలను తీసుకురాకపోవడంతో శివయ్యనే ప్రత్యక్షమయ్యి తన ఆత్మలింగాన్ని శ్రీరాముడికి ఇచ్చారు. అందుకే అక్కడ ఉన్న శివయ్యని శ్రీరామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు.
తర్వాత హనుమంతు.
హనుమంతుల వారు నూట ఒక్క శివలింగాలను తీసుకొని వస్తారు. వచ్చేసరికి శివలింగం ప్రతిష్ఠ అయిపోవడం చూసి చాలా బాధపడి, నేను తెచ్చిన ఇన్ని శివలింగాలలో ఒక్కటి కూడా పూజకు నోచుకోలేదు అని ఆ కొండ చుట్టూ ఆయన తెచ్చిన నూట ఒక్క శివలింగాలను విసిరేశారంట. అప్పుడు శ్రీరాముల వారు, నువ్వు తెచ్చిన శివలింగాలనే భక్తులు ముందుగా దర్శనం చేసుకుంటారు అని వరమిచ్చారంట. అందుకే ఆ శివలింగాలు మనకు ముందుగా అవే కనిపిస్తాయి temple కి వెళ్ళేసరికి. ఇదేనండి keesaragutta యొక్క ప్రత్యేకత.
స్వయంగా శ్రీరాముడే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారు కాబట్టి శ్రీరామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. కొండ చుట్టూ చూడండి ఎంత బాగా కనబడుతుందో నేచర్ అంతా. ఇంకా మేము దర్శనం చేసుకున్న తర్వాత ఒకసారి వెళ్ళి చుట్టూ చూసి వచ్చాము. ఒక్కసారి మీరు కూడా చూసేయండి. మీరు దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ temple కి వెళ్ళి రండి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత బాగా నేచర్కి కనెక్ట్ అయిపోతాము. అక్కడ ఉన్నంతసేపు అసలు టైం కూడా తెలియదు మనకు. గుడి లోపల కూడా చాలా బాగుందండి. కాకపోతే మనకు వీడియోస్ తీసుకోవడానికి పర్మిషన్ లేదు. సో ఓన్లీ ఫొటోస్ మాత్రం షేర్ చేస్తున్నాను, చూడండి. చాలా కలర్ఫుల్గా బాగా రెనోవేట్ చేస్తున్నారు temple ని అయితే. మా పెళ్లి రోజు నాడు ఈ temple కి రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఇలాగే లైఫ్ లాంగ్ ఉండాలని ఆ శివయ్యని కోరుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాము.
ఇంకా ఈవినింగ్ మా తమ్ముడు, మరదలు, ఇంకొక తమ్ముడు అంటే మా పిన్ని కొడుకు, కానీ నా సొంత తమ్ముడికి వాడేమీ తక్కువ కాదు, వాళ్ళు వచ్చారు.
అన్నట్టు మర్చిపోయా, ఈ లెవెన్త్కి మా తమ్ముడి బర్త్డే కూడా ఉంది. మా తమ్ముడిని కూడా విష్ చేయండి.
మరి నేను విష్ చేయనా అనుకుంటారేమో, చేస్తానండి, ఎందుకు చేయను. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే రా పెద్దోడా, నువ్వు ఇలాగే హండ్రెడ్ బర్త్డేస్ జరుపుకోవాలి.
ఇంతకీ నేను ఆ రోజు ఏమేం రెసిపీస్ చేశానో చెప్పలేదు కదూ. ఆ రోజు థర్స్డే కాబట్టి నా కోసం టమాటో పొటాటో కర్రీ చేసుకున్నాను. ఇంకా మా వాళ్ళందరి కోసం chicken gravy curry and bagara rice చేశాను. ఇంకా మా వాళ్ళందరూ మంచిగా తినేశారు, సెలబ్రేట్ చేసేసుకున్నారు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత డ్యాన్సులు అవి ఇవి ఇంకా అన్నీ కామన్గా ఉండేవే.
ఆ వీడియో నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, కుదిరితే ఒక్కసారి చెక్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మా కోడళ్ళు చూసారా, వాళ్ళ మామకు కేక్ పెట్టడానికి పోటీ పడుతున్నారు. ఇంకా మా చిన్నదైతే అసలు తను తినదంట, కానీ మాకు పెడుతుందంట. ఆ చిన్న చిన్న చేతులతో ఎంత ముద్దుగా పెడుతుంది చూడండి ఒకసారి. ఇంకా మా పెద్ద కోడలు వచ్చేసింది నాకు పెట్టడానికి, పెద్ద రాక్షసి.
నిజంగా నా కాపీ క్యాటే అది. అలా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పక్కకి వెళ్ళామో లేదో మా వాళ్ళు చూడండి
ఏం చేస్తున్నారో చూడండి. కేక్ చుట్టూ కూర్చొని చక్కగా కట్ చేసుకుంటూ తింటున్నారు. నేనేమో అడుగుతున్నా, కేక్ మా కోసం తీసుకొచ్చారా మీరు తినడానికి తెచ్చుకున్నారా అని. ఇదిగోండి వీడే మా పెద్ద తమ్ముడు. నాకు ఇద్దరు తమ్ముళ్ళు, వీడు పెద్దోడు అన్నమాట. చిన్నోడు ఎక్కువగా కనిపించాడు. వీడిదే ఇప్పుడు లెవెన్త్ రోజు బర్త్డే, వెళ్ళాలి ఇంకా. ఇంకా మొత్తం కేక్ చుట్టూ కూర్చొని చక్కగా కట్ చేసుకుంటూ తింటున్నారు. అదే చూస్తూ నవ్వుతూ ఉన్నాం.
హోలీ రంగులు రుద్దుకున్నట్టు కేక్ రుద్దుకుంది మా చీటి తల్లి. ఎంత క్యూట్గా కనబడుతుంది చూడండి. ఇలా మా ట్వెల్త్ wedding anniversary ని జరుపుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను మరి, బాయ్.